కాంగ్రెస్ కొత్త PCC అధ్యక్షుడి ఎంపిక మరికొంత ఆలస్యం అయ్యే అవకాశం ఉందని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. రాష్ట్ర నాయకుల అభిప్రాయాలను తీసుకున్న AICC ఎంపిక బాధ్యతను రాహుల్ గాంధీకి అప్పగించనున్నట్లు తెలుస్తోంది. బీసీలకే PCC ఇవ్వాలని అధిష్టానం నిర్ణయించిన గౌడ సామాజిక వర్గానికి చెందిన ఇద్దరు నాయకుల మధ్య నెలకొన్న గట్టి పోటీతో ఎటు మొగ్గు చూపాలో తెలియని పరిస్థితి నెలకొన్నట్లు సమాచారం. రాష్ట్ర PCC అధ్యక్షుడి ఎంపికపై కసరత్తు పూర్తయిన ప్రకటనకు మాత్రం మరికొంత సమయం పట్టే అవకాశం కనిపిస్తోంది. పదవి బీసీలకు ఇవ్వాలని నిర్ణయించిన అధిష్టానం PCC working president Mahesh Kumar Goud, మాజీ ఎంపీ మధు యాష్కి గౌడ్ పేర్లు పరిశీలిస్తోంది. ఆ ఇద్దరికి సంబంధించి ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి నుంచి అధిష్టానం అభిప్రాయం తీసుకుంది. దీంతో ఇవాళ రేపో ప్రకటన వస్తుందని వారం 10 రోజులుగా పార్టీ వర్గాలు చెబుతూనే ఉన్నాయి. అధికారిక ప్రకటన మాత్రం రావడం లేదు. విశ్వసనీయ సమాచారం మేరకు ఆ ఇద్దరి మధ్య పోటీ అధికంగా ఉండడంతో ఎటూ తేల్చుకోలేని పరిస్థితి ఏఐసీసీలో నెలకొన్నట్లు తెలుస్తోంది. మహేష్ కుమార్ గౌడ్, మధు యాష్కి గౌడ్ వారం రోజులుగా ఢిల్లీలోనే మకాం వేసి లాబీయింగ్ చేయించుకుంటున్నట్లు తెలుస్తోంది. మధు యాష్కి 2004లో రాజకీయాల్లోకి రాగా రెండుసార్లు ఎంపీగా రాష్ట్ర ఏర్పాటులో కీలకంగా వ్యవహరించారు. ఇక మహేష్ కుమార్ గౌడ్ గడిచిన 3 ఏళ్లుగా PCC organising working ప్రెసిడెంట్గా పనిచేస్తున్నారు. యువజన కాంగ్రెస్ నుంచి పార్టీలో పనిచేస్తున్న ఆయనకు ఢిల్లీ స్థాయిలో విస్తృతమైన పరిచయాలు ఉన్నాయి. ఇద్దరు ఎవరికి వారు పెద్దల మోక్షం కోసం పెద్ద ఎత్తున ప్రయత్నాలు చేస్తున్నారు. దీంతో పార్టీలో వీరి పదవులు, వ్యవహారాలకు చెందిన వివరాలు తెప్పించుకొని అధిష్టానం పరిశీలన చేస్తున్నట్లు సమాచారం. ఎంపిక బాధ్యత రాహుల్ గాంధీకి ఇవ్వడంతో ఎప్పుడు గ్రీన్ సిగ్నల్ ఇస్తారో తెలియని అయోమయ పరిస్థితి నెలకొందని చెప్పొచ్చు.